అత్తయ్య, చిన్నపిల్లల విషయాన్ని పెద్దది చేయకండి అని చెప్పేసి భాస్కర్ అంటాడు. బన్నీగాడు కొట్టేసిన డబ్బుల్ని అభి నిన్నే కదరా అడిగింది అని చెప్పేసి సుమంగల్ అంటుంది. నిజంగా నేను ఆ డబ్బులు కొట్టేయలేదు అని చెప్పేసి బన్నీ అంటూ ఉంటాడు. మమ్మీ మీద ఒట్టు డాడీ, నేను ఆ డబ్బులు తీయలేదు అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటే, మరి ఆ డబ్బులు నీ బ్యాగ్లోకి ఎలా వచ్చాయిరా అని చెప్పేసి దమయంతి అంటుంది. నేను కూడా మా మమ్మీ మీద ఒట్టు వేస్తున్నాను, నిజంగానే నేను కూడా డబ్బులు తీయలేదు అని చెప్పేసి కిట్టు అంటాడు. ఇక పక్కనే ఉన్న కీర్తి, దొంగ ఒట్లు వేయకు, మీ అమ్మ చచ్చిపోతుంది అని చెప్పేసి అంటుంది. నేనేమి దొంగ ఒట్లు వేయట్లేదు, బన్నీగాడే దొంగ ఒట్లు వేస్తున్నాడు, మీ మమ్మీయే చచ్చిపోద్ది అని చెప్పేసి కిట్టు అంటాడు. ఇక దాంతో బన్నీ కోపం వచ్చి మా మమ్మీ చచ్చిపోద్దంటావా అని చెప్పేసి కిట్టు కాలర్ పట్టుకొని ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారు. బన్నీ ఆగు బన్నీ అని చెప్పేసి వసు అందరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక బన్నీ ఆగకపోవడంతో అభికి కోపం వచ్చి, బన్నీ ఆగుతావా లేదా, కిట్టు కాలర్ వదిలేస్తావా లేదా అని చెప్పేసి కోప్పడతాడు. ఇక దాంతో బన్నీ కిట్టు కాలర్ వదిలేస్తాడు. అమ్మో అమ్మో, వీడు పిల్లడా లేకపోతే రౌడీయా, ఇంతలా కొడుతున్నాడు అని చెప్పేసి దమయంతి అంటుంది. పెంపకం అలాంటిది, కన్న తల్లి సరిగ్గా పెంచి ఉంటే గనక పిల్లాడు ఇలా ఎందుకు తయారవుతాడు అని చెప్పేసి సుమంగల్ అంటుంది. అత్తయ్య ఇక ఆపుతారా చాలు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఈ ఇంట్లో మీరేం చేసినా కూడా నోరెత్తకూడదు అంతే కదా, భాస్కర్ని దొంగ అన్నా కూడా ఎవరూ ఏం మాట్లాడకూడదు, కిట్టు కాలర్ పట్టుకున్న బన్నీ కూడా తప్పు చేయలేదనే అంటారు, అంతా కూడా మీ ఇష్టారాజ్యం అయిపోయింది అని చెప్పేసి సుమంగల్ అంటుంది. బన్నీ అసలు ఈ గొడవ అంతా కూడా నీ వల్లే వచ్చింది, ఇంకొకసారి ఇలాంటి పనులు చెయ్యకు అని చెప్పేసి జయంతి చెప్తుంది. నేను నిజంగా దొంగతనం చేయలేదు నాయనమ్మ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఇక గొడవని పెద్దది చేయకండి వదిన, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బన్నీ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా వసు అప్పుడే బయటకు వచ్చి, ఏమండి బన్నీ కనిపించట్లేదు, మీకేమైనా కనిపించాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బన్నీ కోసమే వెతుకుతున్నానండి, నాకు కూడా కనిపించలేదు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. సడన్గా అభిరామ్కి బన్నీ కనిపిస్తాడు. వసుగారు టెన్షన్ పడకండి, బన్నీ ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక వసు అభి ఇద్దరు కలిసి బన్నీ దగ్గరకు వెళ్ళి, బన్నీ అందరూ భోజనం చేస్తుంటే నువ్వేంటి ఇక్కడ కూర్చున్నావు, రా లోపలికి వెళ్దాం అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. డాడీ నేను నిజంగా చెప్తున్నాను, నిజంగా ఆ డబ్బు దొంగతనం చేయలేదు, కిట్టు బావే దొంగతనం చేశాడు అని చెప్పేసి బన్నీ చెప్తాడు. మాకు తెలుసు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మరెందుకు డాడీ కిట్టు బావ దొంగతనం చేశాడు అని చెప్తున్నా కూడా దమయంతి అత్తయ్య నన్ను తిడుతుంది, బావని కరెక్ట్ చేయట్లేదు అని చెప్పేసి బన్నీ అడుగుతాడు. నువ్వంటే నాకు ఎలా ఎంతగా ఇష్టమో అలాగే దమయంతి అత్తయ్యకు కూడా కిట్టు అంటే అంతే ఇష్టం, అందుకనే కిట్టు తప్పు చేసినా కూడా నిన్నే తిట్టింది అని చెప్పేసి వసు చెప్తుంది. నిజంగానే కిట్టు బావ దొంగతనం చేశాడు, అంతేకాదు స్కూల్కి రావట్లేదు, డబ్బులతో బెట్టింగ్ చేస్తున్నాడు, బ్యాడ్ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి డాడీ, అవన్నీ కరెక్ట్ చేస్తుందనే నేను అత్తయ్యతో చెప్పాను, ఇవన్నీ మీకు చెప్పదలుచుకోలేదు, మీరు బాధపడతారని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. మాకు చెప్పి మంచి పని చేశావు బన్నీ, కిట్టుని మేము కరెక్ట్గా చేస్తాము అని చెప్పేసి అభి వసు చెప్తూ ఉంటారు.
సరే బన్నీ, ఇకనైనా భోజనం చేద్దురా అని చెప్పేసి అభిరామ్ పిలుస్తాడు. లేదు డాడీ, నాకు ఆకలిగా లేదు అని బన్నీ అంటే, అన్నం మీద కోపగించుకోకూడదు, రా భోజనం చేద్దాం అని చెప్పేసి అభి చెప్తాడు. నాకు అన్నంపై కోపం లేదు డాడీ, బాధగా ఉంది అని చెప్పేసి బన్నీ చెప్తాడు. బన్నీ, నువ్వు భోజనం చేయలేదని మీ డాడీ కూడా భోజనం చేయలేదు అని చెప్పేసి వసు చెప్తుంది. అవునా డాడీ, సారీ డాడీ అని చెప్పేసి బన్నీ చెప్తాడు. నేనే కాదు మీ మమ్మీ కూడా భోజనం చేయలే అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇకనైనా భోజనం చేద్దురా బన్నీ అని చెప్పేసి అభిరామ్ పిలవగానే కొంచెం సేపు అయ్యాక తింటాను డాడీ అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. సరే వసు గారు, మీరు వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకొని ఇక్కడికి తీసుకురండి, ఇక్కడే తిందాం అని చెప్పేసి అభి చెప్తాడు. ఇక వసు భోజనం తీసుకురావడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. నా పైన కోపం వచ్చిందా డాడీ అని చెప్పేసి బన్నీ అడుగుతాడు. లేదు బన్నీ, నీవు తప్పు చేస్తుంటే ఊరుకోవు, తప్పుని ఎదిరిస్తావు, నువ్వు నిజంగా హీరోవి బన్నీ, ఇప్పుడే కాదు నువ్వు పెద్దయ్యాక కూడా ఇలానే ఉండాలి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక ఇంతలో వసు భోజనం తీసుకొని వస్తుంది. బన్నీ ఫస్ట్ నువ్వు తిను అని చెప్పేసి బన్నీకి నోట్లో పెడుతూ ఉంటుంది. మమ్మీ ముందు నువ్వు తిను, నువ్వు తింటే డాడీ కూడా తింటారు అని చెప్పేసి బన్నీ చెప్తాడు. ఇక వసు ముందు తినేసి ఇక ప్లేటుని బన్నీకి ఇస్తుంది. అభిరామ్ ఆ ప్లేటుని తీసుకొని అందరికీ కూడా నోట్లో పెడుతూ ఉంటాడు. ఇక అలా ముగ్గురు కలిసి చాలా సంతోషంగా భోజనం చేసేస్తారు. ఇంకా మార్నింగ్ అవుతుంది. వసు నిద్ర లేవకుండా అలానే నిద్రపోతూ ఉంటుంది. బన్నీ కీర్తి వెళ్ళి మమ్మీ మమ్మీ ఏంటి ఇంకా పడుకున్నావు, హెల్త్ ఏమన్నా బాగాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. లేదు బన్నీ, కొంచెం లేట్ అయింది అని చెప్పేసి వసు చెప్తుంది. బాగోపోతే పడుకో మమ్మీ అని చెప్పేసి బన్నీ కీర్తి చెప్తారు. లేదులే బన్నీ, వస్తున్నాను, మీరు ఫ్రెష్ అవ్వండి, వచ్చి రెడీ చేస్తాను స్కూల్కి అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక ఇంతలో దమయంతి కిట్టుని రెడీ చేస్తూ ఉంటుంది. వరే కిట్టు, నిజంగా డబ్బు దొంగతనం చేశావారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదు మమ్మీ, నీ మీద ఒట్టు పెట్టాను కదా అని చెప్పేసి కిట్టు అంటాడు. అలా కాదురా, ఎప్పుడైనా సందర్భం వస్తే కనుక డబ్బు దొంగతనం చేయరా, అవి మనకి ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడతాయి అని చెప్పేసి దమయంతి చెప్తుంది. సరే మమ్మీ, ఈసారి నుంచి ఎక్కడ డబ్బులు దొరికినా కూడా తీసుకొచ్చి నీకే ఇస్తాను అని చెప్పేసి కిట్టు చెప్తాడు. నా కొడుకు బంగారం అని చెప్పేసి దమయంతి ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే సుమంగలి వచ్చి, అవునే నీ కొడుకేమో బంగారం, నువ్వేమో వజ్రానివి, మీ ఇద్దరికి మీరే సరిపోతారు, మిమ్మల్ని ఎవరైనా మురుస్తారా, మీకు మీరే మురుసుకోండి అని చెప్పి సుమంగలి అంటుంది. ఏంటత్తా నీకు పిల్లలు లేరని అసూయ, లేకపోతే నాకు కొడుకున్నాడని నీకు అసూయ అని చెప్పేసి దమయంతి అంటుంది. ఎవరికి లేని కొడుకు నీకు మాత్రమే ఉన్నాడే అని చెప్పేసి సుమంగలి అంటుంది. పొద్దున్నే ఏవన్ నోట్లో నోరు పెట్టడం ఎందుకురా, పద వెళ్దాం అని చెప్పేసి దమయంతి కిట్టు ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అను కీర్తి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. అక్కడే అఖిల్ నందిని కూడా ఉంటారు. అప్పుడే కిట్టు కూడా అక్కడికే వచ్చేస్తాడు. మీరు బ్యాగ్స్ రెడీ చేసుకోండి, నేను లంచ్ బాస్కెట్ తీసుకొస్తాను అని చెప్పేసి వసు కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే పావని కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. వసు మొహం వైపు అలా చూస్తూ ఉంటుంది. వసు అదేమీ పట్టించుకోకుండా తన బ్యాగ్ని తాను సర్దుతూ ఉంటుంది.
ఇంకా అదే టైంకి వసుకి హెడేక్ వస్తున్నట్టు తల పట్టుకొని అలా ఉంటుంది. పావని అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వసు లంచ్ బాస్కెట్స్ తీసుకొని బయటకు వచ్చేస్తుంది. ఇంకా మరోవైపు పావని అందరికీ కూడా టేబుల్ మీద టిఫిన్ సర్దుతూ ఉంటుంది. అప్పుడే జయంతి వచ్చి పావని టిఫిన్ రెడీనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. రెడీ అత్తయ్య అని చెప్పేసి పావని చెప్తుంది. ఇక బన్నీ కీర్తి ఇద్దరు కూడా బాయ్ నాయనమ్మ అని చెప్పేసి స్కూల్కి వెళ్ళిపోతారు. ఇక తరువాత పావని టిఫిన్ రెడీనా అని చెప్పేసి భాస్కర్ అడుగుతాడు. రెడీ అండి, అందరూ వచ్చి కూర్చుంటే వడ్డిస్తాను అని చెప్పేసి పావని అంటుంది. బాగా ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టవే అని చెప్పేసి సుమంగలి వస్తుంది. సుమంగలి కూర్చుంటున్న కుర్చీని దమయంతి పక్కకు లాగటంతో సుమంగలి కింద పడిపోతుంది. పొద్దునే నన్ను కింద పడేశావేంటే, నీకెందుకే అంత కుళ్ళు అని చెప్పేసి సుమంగలి అంటుంది. నేను ఆ కుర్చీ తీసుకుందాం అనుకున్నాను, నిన్ను పడేద్దాం అనుకోలే అని చెప్పేసి దమయంతి అంటుంది. నా కుర్చీయే నీకు కావాలానే అని చెప్పేసి సుమంగలి అనటంతో నీ కుర్చీ అని అక్కడ పేరు రాసుందా ఏంటత్తా అని చెప్పేసి దమయంతి అంటుంది. అబ్బబ్బా పొద్దున్నే గొడవ మొదలు పెట్టారా, అరవకుండా టిఫిన్ తినండి అని చెప్పేసి జయంతి అంటుంది. ఇక అందరూ కూడా అలా టిఫిన్ చేస్తూ ఉంటే హారిక వచ్చి సోఫాలో కూర్చొని వసువక్క జ్యూస్ అని చెప్పేసి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. అది చూసిన అఖిల్ చూసావా అసలు మహారాణిలా కూర్చొని ఎలా ఆర్డర్లు వేస్తుందో అని చెప్పేసి కోప్పడుతూ ఉంటాడు. అఖిల్ పట్టించుకోకు, నువ్వు టిఫిన్ తిను అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఇక వసు అప్పుడే తల పట్టుకొని అలా మెల్లగా నడుచుకుంటూ కిచెన్ వైపు వస్తూ ఉంటుంది. ఇక సడన్గా వసుకి తల కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. ఇక సోఫాను పట్టుకొని అక్కడే నుంచొని సడన్గా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక వసు అలా కింద పడిపోవటాన్ని ఎవరు కూడా గమనించరు. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే అభిరామ్ బజార్ నుంచి ఇంట్లోకి వస్తాడు. అభి టిఫిన్ తిందురా అని చెప్పేసి భాస్కర్ పిలుస్తాడు. అన్నయ్య నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు టిఫిన్ చేయండి అని చెప్పేసి అభిరామ్ లోపలికి వెళ్తూ ఉంటాడు. వసు గారేంటి ఇక్కడ లేరు, ఎక్కడున్నారు అని చెప్పేసి వసు కోసం అంతా వెతుకుతూ తన రూమ్లోకి వెళ్తాడు. రూమ్లో కూడా వసు కనిపించకపోవడంతో మిగతా అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. సడన్గా వసు గారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి పైనుంచి కిందకి చూసేసరికి అక్కడ కింద వసు కనపడుతూ ఉంటుంది. వసు గారు అని చెప్పేసి గట్టిగా అభిరామ్ అరుస్తాడు. ఇక దాంతో టిఫిన్ తింటున్న వాళ్ళందరూ ఒక్కసారి షాక్ అయి వసు వసు అని చెప్పేసి అభి ఎక్కడ పిలిచాడో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా వసు కాళ్ళు చేతులు సర్దుతూ ఉంటారు. వసు ఏమైంది వసు, కళ్ళు తెరువు వసు అని చెప్పేసి పావని జయంతి అంటూ ఉంటారు. వసు అక్క ఏమైంది అని చెప్పేసి హారిక అంటూ ఉంటుంది. వసు మాత్రం అన్కాన్షియస్లో ఉంటుంది. ఇక ఇంతలో అభిరామ్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి వసుని చెక్ చేసి ఇంజెక్షన్ వేస్తారు. ఈవిడకు బీపీ ఉందా అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటారు. లేదు డాక్టర్ అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. తనకు లో బీపీ వల్ల అన్కాన్షియస్ అయ్యారు. మీరు కనుక చూసి ఉండకపోతే, నేను కనుక టైంకి వచ్చి ఉండకపోతే తన ప్రాణానికే ప్రమాదం అయ్యేది అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా స్ట్రెస్, ఆలోచనలు, టెన్షన్స్ వల్ల ఇలా అవుతూ ఉంటుంది. కేర్ఫుల్గా ఉండండి, ఇంకొకసారి ఇలా రిపీటెడ్ కాకుండా చూసుకోండి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక జయంతి పావని ఇద్దరు కూడా వసు దగ్గరకు వెళ్తూ ఉంటారు. చాలు ఆగండి, మీరెవరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అభిరామ్ కోప్పడుతూ ఉంటాడు. వసుగారు అసలు ఏ తప్పు చేశారని వసుగారిని ఇంతలా దూరం పెడుతున్నారు?
హారికకు సపోర్ట్ చేసిందనా లేకపోతే హారికను ఈ ఇంట్లో ఉండనిచ్చిందనా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. హారిక తప్పు చేయలేదు అనటానికి నేను కూడా నమ్ముతున్నాను అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. ఈ ఇంటి కోసం వసుగారు ఎంతో కష్టపడ్డాడు. నా ఆస్తి అంతా కూడా నా అన్నయ్యకు తమ్ముడికి రాసిస్తుంటే ఒక్క మాట కూడా అడగలేదు. ఆస్తి అంతా పోగొట్టుకొని తిరిగి మళ్ళీ నా దగ్గరికే వచ్చినప్పుడు వాళ్ళందరికీ భోజనం పెట్టి తను పస్తులుండేవాళ్ళు. అదేనా వసుగారు చేసిన తప్పు? తను ఏ తప్పు చేసిందని తనను ఇంతలా దూరం పెట్టారు అని చెప్పేసి అభిరామ్ నిలదీస్తూ ఉంటాడు. వసు అంటే మా అందరికీ గౌరవం అని చెప్పేసి భాస్కర్ అంటాడు. ఇక చాలా ఆపండి అన్నయ్య అని చెప్పేసి అభిరామ్ అంటాడు. వసు మీద మాకు ఏ కోపం లేదు అభి అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. వసు గారి మీద కోపం లేందే మీరెవరు కూడా వసుగారు తిన్నారా లేదా అని పట్టించుకోకుండా మీ పాటికి మీరు టిఫిన్ తింటూ ఉంటారా అని చెప్పేసి అభిరామ్ నిలదీస్తూ ఉంటాడు. మీరెవరు కూడా వసు గారిని చూసుకోవాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.